అందరూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. కార్యక్రమంలో వేదిక మీద ఉన్నటువంటి అందరం కూడాను ఈ వేదికకు ఇచ్చేసినటువంటి అందరికీ కూడాను స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ వేదిక మీదకి వచ్చి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో మీ వంతు పాలు పంచుకోవాలని సవినయంగా కోరుకుంటున్నాం. దయచేసి పెద్దలందరూ కూడాను వేదికను అలంకరించాలి. నాకు అందరి పేర్లు కూడాను తెలియదు, దయచేసి రావాల్సిందిగా కోరుచున్నాను ప్రతి ఒక్కరిని. కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన తర్వాత వితౌట్ బ్రేక్ 40 పాటలు కంటిన్యూగా ఉంటాయి. అన్నీ కూడాను సూపర్ హిట్ సాంగ్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. సో దయచేసి ఈ చిన్న కార్యక్రమంతో
దయచేసి కింద ఉన్నటువంటి పెద్దలు, గాయకులు, సంగీత అభిమానులు, దేశభక్తులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క గొప్ప దినాన ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి జ్యోతి ప్రజ్వల కార్యక్రమానికి దయచేసి పేరు పేరున కింద ఉన్న పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాము. ప్లీజ్ welcome sir, రండి రండి సార్. పేర్లు నాకు గుర్తులేవు. రత్తయ్య గారు, నాగేశ్వరరావు గారు, మువా నాగేశ్వరరావు గారు, అక్కడున్న గాయనీమణులు, పెద్దలు యశోద గారు మరియు ఇంకా ఎవరో ఉన్నారు అక్కడ. దయచేసి అందరూ జ్యోతి ప్రజ్వల కార్యక్రమానికి దయచేసి అందరూ రావాలి. ఇది ఒక ప్రత్యేకమైన రోజు అండి. మనం చేసుకునే దీపావళి, దసరా, సంక్రాంతి కంటే కూడా స్వాతంత్ర దినోత్సవం చాలా గొప్పది నా ఉద్దేశంలో. కాబట్టి ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ ఘంటసాల గారు అంటే స్వాతంత్ర సమర యోధులు కూడా ఆయన. సో ఆయనకును మరియు భరతమాతకి పుష్పాలను సమర్పించాలని పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాము. దయచేసి అందరూ రండి. అందరూ పుష్పాలు. సీనియర్ గాయనీమణి శ్రీ యశోద గారు, నాగేశ్వరమ్మ గారు, సారీ నాగేశ్వరమ్మ గారు మరియు సీనియర్ గాయనీమణి శ్రీదేవి గారు, అదేవిధంగా మిగతా గాయనీమణులందరూ దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
సీనియర్ గాయకులు గోపాలరావు గారు, ప్లీజ్ welcome sir. దయచేసి డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇంకా ఎవరైనా అక్కడ ఉన్న వాళ్ళు పేర్లు చెప్పకపోయినా ఇది మనందరి బాధ్యత అనుకొని దయచేసి స్టేజ్ పైకి రావాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. శ్రీ అప్పిశెట్టి రత్తయ్య గారు జ్యోతి ప్రజ్వల కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అప్పిశెట్టి రత్తయ్య గారు జ్యోతి ప్రజ్వల కార్యక్రమాన్ని ప్రారంభించారు. తర్వాత సీనియర్ గాయనీమణి నాగేశ్వరమ్మ గారు, చల్లా నాగేశ్వరమ్మ గారు జ్యోతి ప్రజ్వల చేస్తున్నారు. తర్వాత ఎస్కే బాబు గారు, గాయనీమణి శ్రీ స్మిత గారు జ్యోతి ప్రజ్వల కార్యక్రమాన్ని చేస్తున్నారు.
జోహార్ ఘంటసాల మాస్టర్, జోహార్ ఘంటసాల మాస్టర్, అమర్ హై ఘంటసాల,
జోహార్, జోహార్, అమర్ రహే. రండి మేడం. యశోద గారు, అలాగే గాయనీమణులు యశోద గారు, మన గాయనిమణి జూనియర్ చిత్రగా పేరు సంపాదించుకొని ఎన్నో కార్యక్రమాల్లో చాలా గొప్పగా రాణిస్తున్నటువంటి మన జూనియర్ చిత్ర గారు అనేటువంటి శైలజ గారికి welcome madam. Please జ్యోతి ప్రజ్వల్ దగ్గరికి వెళ్ళండి మేడం. అదేవిధంగా పావని గారు, ప్లీజ్ మేడం.
పావని గారు జ్యోతి ప్రజ్వల పుష్పాలతోటి ఘంటసాల మాస్టర్ గారికి మరియు భరతమాతకి పుష్పాలంకరణ చేస్తున్నారు. పావని గారు గుంటూరు వాస్తవ్యులు, మంచి గాయనిమైన ఆమె. తర్వాత శ్రీమతి శైలజ గారు, జూనియర్ చిత్ర గారు ఘంటసాల గారికి మరియు భరతమాతకి పుష్పం సమర్పిస్తున్నారు.
కార్యక్రమంలో తర్వాత మేజర్ చంద్రకాంత్ చిత్రం నుంచి ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుంటూ.